Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital Karimnagar civil hospital opposite.
Anjaiah, Chigurumamidi గ్రామం, చిగురుమామిడి మండలం. చిగురుమామిడి మండలంలో మండలంలో ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు, నా ఎనిమిది వందల నలభై ఒకటిలో ఎకరా ఇరవై ఆరు గుంటల పర ప్రభుత్వ భూమి ఉన్నది. మరి అక్కడ నిరుపేదలైనటువంటి మాదిగ బిడ్డలు ఇల్లు లేక మరి కిరాయిలు ఉంటారు చాలామంది. వాళ్ళందరికీ ఈ నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు, ఎకరా ఇరవై ఆరు గుంటలు ప్రభుత్వం నుంచి మరి ఎంఆర్ఓ గారు అది కొలిసి కలెక్టర్ ద్వారా మరి పొన్నం ప్రభాకర్ ద్వారా మాకు పట్టాలు ఇప్పిస్తారని ఆశిస్తున్నాం. ఈరోజు కలెక్టర్ ప్రజావానికి ఈ చిగురుమామిడి ఆ చిగురుమామిడి తరపున మాదిగి సంఘం తరపున ఇక్కడికి వచ్చినాం. మాకు అక్కడ పట్టాలు ఇవ్వాలని ఇక్కడికి రావడం జరిగింది. ప్రజావాణిలో ఫిర్యాదు చేసినాం.
మా పేరు చిగురుమామిడి గ్రామం. ఈ రోజు మేము చిగురుమామిడి గ్రామం నుంచి ఒక రెండు వందల యాభై మంది దాకా మాదిగ బిడ్డలం అందరం వచ్చినాము మాదిగ కులం సంఘం తరపున. గతంలో మాకు ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల నలభై ఒకటి సర్వే నంబర్లో కొంతమందికి ఇండ్లు కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన ఇండ్లు ఇప్పుడు లేవు, నిర్వీర్యం అయిపోయినాయి. కొన్ని అనివార్య కారణాలు నిర్వీర్యం అయిపోయినాయి. అట్టి భూమిలో ఉన్న మళ్ళీ ఇప్పుడైనా మాకు మాదిగ బిడ్డలకు ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరు కోరుకోవడానికి మేము అందరం పెద్ద ఎత్తున తరలి వచ్చి ప్రజావాణికి వచ్చి కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించుకొని అయినది. ఇందులో ఒక భాగంగా మాకు సంబంధించిన భూమిని మాకే ఇవ్వాలని కోరుతూ మేమందరం కూడా మంత్రి గారిని సభాముఖంగా విన్నవించుకుంటున్నాము. మంత్రి గారు తలుచుకుంటే ఏదైనా కూడా బీసీ మంత్రిగా ఉన్నప్పుడు పలు కార్యక్రమాలు చేశాడు. ఏంటంటే అందులో కూడా చిగురుమామిడి మండలానికి మా కాన్స్టిట్యున్సీ మంత్రి కాబట్టి మాకు ఎంతో కొంత న్యాయం చేసి చిగురుమామిడి గ్రామంలో తన పేరు నిలబెట్టుకుంటాడని మేము మాదిగల సోదరు బిడ్డల తరపున అందరం కూడా మేము ఆశిస్తున్నాము. జై మాదిగా, జై మాదిగా.